ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఇరవై రెండవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల ఇరవై రెండవ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్థికంగా ఆదాయానికి సంబంధించి వీళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి సమస్యలు కానీ లేకపోయినప్పటికీ ఆ డబ్బును ఖర్చు పెట్టే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అనవసరపు ధన వ్యయం, అనవసరపు పనులకి ధనం వ్యయం చేయటం, అనవసరపు ఖర్చులు చేయటం, మీకు పనికిరాని స పనులకి కానీ పనికిరాని పనికిరాని వ్యవహారాలకు కానీ మీరు ధనం ఖర్చు చేయటం వల్ల ఖచ్చితంగా కూడా మీ ధనం ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున దేది అవసరం ఏది అవసరం కాదు అనే విషయాన్ని నిర్ణయించుకుని అవసరం ఉన్నదానికే మీరు ధనం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆర్థిక సంబంధమైన వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఆ డబ్బు విషయంలో అంటే వ్యసనాలకి ఈ రోజున మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. వ్యసనాల నిమిత్తం మీకు డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్యపరంగా కూడా ఈ రోజున కొంచెం శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. శరీరంలో వచ్చే మార్పులు కానీ ఆ శరీరంలో వచ్చే రుగ్మతల విషయంలో కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేయకుండా మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అవసరమైతే మీరు వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి బంధువులతో కానీ స్నేహితులతో కానీ ఇతరులతో కానీ ఖచ్చితంగా ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున మీకు మీరు ప్రదర్శించే కోపం వల్ల, మీ యొక్క అసహనం వల్ల, మీరు ఓర్పు నశించటం వల్ల మీరు ఖచ్చితంగా కూడా కొన్ని సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశాలు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు తెగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఘర్షణలు కానీ గొడవలు కానీ జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈరోజు ఎంత ఓర్పుగా ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత సహనంతో ఉంటే అంత మంచిదవుతుంది, ఎంత సంయమనం పాటిస్తే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు మీ నోటిని అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రతిదానికి కూడా కోప్పడిపోకుండా, ప్రతిదానికి కూడా మీరు అసహనం వ్యక్తం చేయకుండా ఆచితూచి వ్యవహరించాలి. జాగ్రత్తగా మసులుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, ఏకాగ్రత పెట్టాలి. ఎందుకంటే వాళ్ళు చదువు మీద శ్రద్ధ లేకుండా ఉంటుంది, ఎందుకంటే గ్రహస్థితి వల్ల. అందువల్ల చదువు మీద శ్రద్ధ పెట్టాలి. వేరే వ్యాపకాలు ఏవి పెట్టుకోకుండా చదువు మీద శ్రద్ధ పెడితేనే మీకు సత్ఫలితాలు వస్తాయి. ఆ విద్యలో మంచి ఫలితాలు వస్తాయి. విద్యలో మీరు మంచి ఉన్నతిని చూడగలరు. చదువు మీద శ్రద్ధ పెట్టకపోతే, ఏకాగ్రత పెట్టకపోతే ఖచ్చితంగా మీరు విద్యలో రాణించలేరు. ఈ రోజున విద్యలో మీకు అనుకున్న ఫలితాలు రావన్న విషయాన్ని ఈ రాశికి చెందిన విద్యార్థులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ప్రతి విషయంలో కూడా మీరు ఆచితూచి వ్యవహరించాలి. ముఖ్యంగా మీ యొక్క విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో, విలువైన ఆభరణాలు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే వాటిని జాగ్రత్తగా మీరు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అవి చోరీకి గురి అవ్వటం కానీ, లేకపోతే అవి మీరు పోగొట్టుకోవటం కానీ జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశికి చెందిన స్త్రీలు వాళ్ళ యొక్క ఆభార ఆభరణాల విషయంలో కానీ, ఇతర వస్తువుల విషయంలో కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ప్రయాణాలు ప్రయాణాల్లో మీరు దూర ప్రయాణాలు చేయడానికి అవకాశాలు ఉంటాయి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ ప్రయాణాల్లో శ్రమ అధికమవుతుంది, అలసట ఎక్కువ అవుతుంది. శారీరక శ్రమ పెరగటం వల్ల శరీరం అంతా అలసిపోయి అనారోగ్య సూచనలు కలుగుతాయి. ప్రయాణాల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట ఆహార పదార్థాలని ఆహార పానీయాల్ని మీరు తీసుకోకుండా ఉండటం మంచిదవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రయాణాలు చేసేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. అలాగే టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా వాటిని నడపాలి. అంతే తప్పించి నిరాసక్తంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ నడపకూడదు అన్న విషయాన్ని గమనించాలి. ప్రమాదాల విషయంలో ఈ రాశికి చెందిన జాతకులు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీరు మీకు ఖచ్చితంగా కూడా ఆదాయం మీకు చేతికి అందడానికి అవకాశాలు ఉంటాయి. అయితే శ్రమ మాత్రం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. పని ఒత్తిడి బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ పని ఒత్తిడి పెరిగి పనిలో సక్క సరైన టైంకి మీరు పూర్తి చేయలేని పరిస్థితులు కూడా రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండండి. మీ తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ ఎంత సమయం పాటించి మీరు జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అలాగే మీ పై అధికారుల యొక్క ఆగ్రహానికి గురి కాకుండా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు కూడా వ్యాపారస్తులు కూడా ఓర్పును అలవాటు చేసుకోవాలి, ఓర్పును అలవర్చుకోవాలి. ఓర్పుతో మీరు వ్యాపారం చేయాలి తప్పించి అతిశయంతో ఓవర్ కాన్ఫిడెన్స్తో కనుక మీరు వ్యాపారం చేస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందుల పాలవుతారన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు క్రమం తప్పకుండా చదవండి. అలాగే శివాలయంలో మీరు ఖచ్చితంగా కూడా మరి ప్రదోషకాలంలో శివునికి దీపారాధన చేసి ప్రదోషకాలంలో శివుని చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు అత్యద్భుతమైన మేలును కలుగజేస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.